మరికొద్ది రోజుల్లోనే తెలుగువారి సంవత్సరాది నూతన ఉగాది రాబోతోంది. ఈ ఉగాది సందర్భంగా చాలా వరకు అందరూ కూడా తమ రాసులు ఏ విధంగా ఉంటాయి, అలాగే తమకు సంబంధించిన విషయాలు ఎలా ఉంటాయి అని చెప్పి ఇప్పటికే ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఆ రోజు పంచాంగ శ్రవణం గురించి దాదాపు అందరూ వెయిట్ చేస్తున్నారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం దాదాపు ట్రెండ్ అవుతోంది ఆల్రెడీ చాలా వరకు కూడా గూగుల్లో కావచ్చు, లేకపోతే మిగతా అన్నిటిలో కూడా యూట్యూబ్ మిగతా వాటిలో అన్నింటిలో కూడా ఒకటి ట్రెండ్ అవుతోంది, వైరల్ కూడా అవుతోంది. ఇది షష్టగ్రహ కూటమి. ఈ షష్టగ్రహ కూటమి అనేది ఏ విధంగా ఉంటుంది? ఈసారి ఏమన్నా దీనివల్ల దుష్ప్రభావాలు ఏమైనా ఉన్నాయా? రాష్ట్రానికి కానీ, దేశానికి కానీ, రాజకీయ నాయకులకు కానీ, విద్యార్థులకు కానీ, లేకపోతే అన్ని వర్గాల ప్రజలకు కానీ ఈ షష్టగ్రహ కూటమి వల్ల, అంటే 6 గ్రహాల కూటమి వల్ల ఏదైనా ఇబ్బందులు ఉంటాయా అని మనతో మాట్లాడడానికి మనతో పాటు బాలసుబ్రహ్మణ్య శర్మ ఒకసారి మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ షష్టగ్రహ కూటమి వల్ల ఏమైనా దుష్ప్రభావాలు, దుష్పరిణామాలు ఏమైనా ఉన్నాయా? Jyotish Shastra ఏం చెబుతోంది? మీ అంచనా ఏమిటి దాని మీద?
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ముందుగా విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రస్తుత కాలంలో ఏ విషయాన్ని మనం తెలుసుకోవాలనుకున్నా కూడా ఆ విషయం గురించి నిజాల కన్నా కూడా అసత్యాలు లోకంలో ఎక్కువగా ప్రచారం అవుతూ ఉన్నాయి. ప్రస్తుత కాలంలో ప్రసార మాధ్యమాల ద్వారా కూడా మంచి విషయాల్ని తెలుసుకోవాలనే జనాల ఆసక్తిని గమనించి కొంతమంది విష ప్రచారానికి పూనుకున్నారేమో అనిపిస్తున్నది. ఈ సంవత్సరం జరిగే గ్రహ కూటముల యొక్క ప్రభావ పరిస్థితుల్ని చాలా అసంబద్ధంగా చర్చకి తావిచ్చే విధంగా కొన్ని కొన్ని విషయాల్ని ప్రసంగించడం నిజంగా చాలా బాధాకరం. షష్టగ్రహ కూటమి అని చాలా సామాన్యులు కూడా బాధపడే, భయపడే పరిస్థితిని తీసుకొచ్చారు. అసలు సంస్కృత వ్యాకరణాన్ని కనుక మనం ఒకసారి పరిశీలన చేస్తే అసలు షష్ఠ గ్రహ కూటమి అని అననే కూడదు. అసలు దాన్ని షడ్గ్రహ కూటమి అని అనాలి. షష్టగ్రహ కూటమి అంటే ఆరవ గ్రహ కూటమి అని. కూటమి అంటే 2 లేక 3 లేక 4 అలాగా కలిసి గ్రహములు సంచారం చేసే సమయాన్ని లేదా కాలాన్ని ఆ కలుసుకున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకుని చెప్తారు. దాన్ని గ్రహ కూటములు అంటారు. మనం ఇంకో ఉదాహరణ చెప్పుకోవాలి అంటే ఇప్పుడు మన ఆంధ్రదేశంలో కూటమి ప్రభుత్వం ఉన్నది. అంటే 2 పార్టీల వారు కలిసి ఈ ఆంధ్రదేశాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. కనుక అలాగ మనం కూటమి అని తెలుసుకోవాలి. కొన్ని కొన్ని గ్రహములు కలిసినప్పుడు దాన్ని కూటమి అంటారు. అలాగా చెప్పే విషయంలో ఒక రాశిలో అనగా మీనరాశిలోకి 6 గ్రహములు ఒక చోట చేరడం వల్ల ఫలం ఏమిటి అనే విషయం పట్ల కొంతమంది దుష్ప్రచారం చేస్తూ ఉన్నారని చెప్పి తెలుసుకోవాలి ఆంధ్ర ప్రజలందరూ కూడా. ముఖ్యంగా ప్రసార మాధ్యమాల్లో ఉండే విషయాల పట్ల వాళ్ళు వాళ్ళ పూర్వ చరిత్ర తెలుసుకుని అవగాహనతో ముందుకు సాగాలి. కానీ చెప్పేవారు ఏం చెప్పినా కూడా వినే చందంగా ఉన్నట్లయితే దానివల్ల నిష్ఫలం తప్ప సత్ఫలాలు కలగవు అని మరొకసారి అందరూ కూడా తెలుసుకోవాలి. అలాగే దీన్ని షష్ఠగ్రహ కూటమి అని అనరు, దీన్ని షడ్గ్రహ కూటమి అంటారు. ఈ షడ్గ్రహ కూటమి అనేది ఈ నెల అనగా మార్చి 29వ తేదీ మీనరాశిలోకి రవి, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, శని, రాహువు ఈ 6 గ్రహములు మీనరాశిలోకి చేరడం చేత, అంటే ఆ రోజే ఈ 6 గ్రహాలు చేరటం లేదు, మార్చి 14 తేదీకే చాతుర్గ్రహ కూటమి అనగా రవి, బుధ, శుక్ర, రాహువులు చేరి ఉన్నారు. ఈ మార్చి 29వ తేదీకి రవి, చంద్ర, బుధ, శుక్ర, శని, రాహువులు చేరతారు. దీన్ని షడ్గ్రహ కూటమి అంటారు. ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే షడ్గ్రహ కూటమి వల్ల ప్రభావం లేదు అని చెప్పడానికి కుదరదు. కానీ ఈ ప్రభావం వ్యక్తులమైన ఉన్నదు, వ్యవస్థలపైన, ప్రపంచం పట్ల, అలాగే విశ్వం పైన దీని ప్రభావం అధికంగా ఉంటుంది. ఈ షడ్గ్రహ కూటమి వల్ల ఈ ప్రభావం కేవలం ప్రపంచం పైన, విశ్వం పైన, విశ్వంలో నడిచే పెద్ద పెద్ద బహుళ వ్యవస్థలపైన ఈ యొక్క ప్రభావం ఉంటుంది. కానీ సామాన్యులపైన దీని ప్రభావం అంతంత మాత్రంగా ఉంటుంది, అసలు శూన్యంగా ఉంటుంది అని చెప్పి తెలుసుకోవాలి. అలాగే మీనరాశిలో ఇన్ని గ్రహాల కూటమి ఉండడం వల్ల మీనరాశి వాళ్ళకి ప్రమాదమేమో అని చెప్పి అనుకుంటున్నారు. అటువంటి ప్రమాదం ఏమీ లేదు. మీనరాశి వారు చాలా సంతోషంగా, ఆనందదాయకంగా ఉండొచ్చు, ఏ బాధ పడవలసిన అవసరం లేదు. అలాగే మనం Jyotish శాస్త్రాన్ని కనుక పరిశీలించినట్లయితే అసలు ఈ గ్రహ కూటములు కలిస్తే వచ్చే ప్రభావం ఏమిటి అన్నప్పుడు మనకి ఒక సూత్రం లభించింది. ఏమిటి అంటే ఏకరాశు యథాయాంతి చత్వార పంచఖేచరాహ ప్లావయంతి మహీం సర్వాం రుధిరేణ జలేనవా అని సూత్రం ఉన్నది. అంటే ఒక రాశిలోకి 4 గ్రహములు లేక 5 గ్రహములు ఇలాగ 6 గ్రహములు కూటమి కింద ఏర్పడినప్పుడు 4 గ్రహములు కనుక కూటమిగా ఏర్పడినట్లయితే దానివల్ల చతుష్పద చరములు అనగా పశువులు, జంతువులకి హాని కలుగుతుంది, పశు నష్టం కలుగుతుంది. తద్వారా మనకు లభించేటువంటి గో ఆధారిత పాలు, పెరుగు, నెయ్యి ఈ వ్యాపారాలకి వాళ్ళకి లాభసాటిగా ఉంటుంది. అలాగే తద్వారా ప్రజలందరికీ కూడా కొనుక్కునే వారందరికీ కూడా కనుక వ్యయ ప్రయాసలు కలుగుతాయి. అది ఒక విషయం. తరువాత చతుష్పద చరములకి హాని కలగడం కూడా అది మంచిది కాదు, ప్రకృతికి కూడా మంచిది కాదు. అలాగే పంచగ్రహ కూటమి కూడా ఉన్నది. ముఖ్యంగా ఈ సంవత్సరంలో మార్చి 29 ఆరు గ్రహముల కూటమి అనుకుంటున్నారు. కానీ ఈ సంవత్సరంలో రెండు సందర్భాల్లో చాతుర్గ్రహ కూటమి అనగా నాలుగు గ్రహముల కూటమి, అలాగే పంచగ్రహ కూటమి కూడా ఉన్నది. ఈ పంచగ్రహ కూటమి కనుక వస్తే ఏ సంవత్సరంలో అయినా సరే దానివల్ల ఏం ఫలితం కలుగుతుంది అంటే ప్లావయంతి మహీం సర్వాం రుధిరేణ జలేనవా అని చెప్పారు. అంటే యుద్ధములు సంభవిస్తాయి, అలాగే రక్తపాతం జరుగుతుంది, అధికమైన రక్తపాతమైనా జరుగుతుంది, లేదా జల ప్రళయమైనా వస్తుంది. ఇది ప్రపంచం అన్ని దేశాలలోనూ జరగదు. ప్రపంచంలో కొన్ని కొన్ని దేశాలలో యుద్ధం ప్రబలుతుంది, యుద్ధాలు జరుగుతాయి. తద్వారా మనుష్యులకి అశాంతి అనేది కలుగుతుంది. ముఖ్యంగా జల నష్టం, జలం ద్వారా కూడా నష్టం జరిగే అవకాశం మెండుగా ఉన్నది. ముఖ్యంగా రక్తపాతం అనగా యుద్ధాలు జరిగే అవకాశం ఉన్నది ఈ పంచగ్రహ కూటమి వల్ల. ఇంకా ఎవరైతే నాయకులు ఉంటారో, అంటే దేశాల్ని పరిపాలించే నాయకులు, వారికి కూడా ప్రాణ నష్టం సంభవించే అవకాశం ఉన్నది. వాళ్ళు దాని పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే దైవారాధన చేస్తారో, దైవ బలాన్ని కలిగి ఉంటారో వాళ్ళకి ఎటువంటి భయాలు ఉండవు. కనుక ఈ యొక్క గ్రహ సంచారాన్ని గుర్తెరిగి తద్వారా వారు పాటించవలసిన నియమాలను పాటించడం ద్వారా వారు సుఖ శాంతుల్ని ఖచ్చితంగా పొందుతారు. శుభం.
ఇది శర్మ గారు చెప్తోంది. Jyotish Shastra ప్రకారం చూస్తే కనుక షష్టగ్రహ కూటమి అనకూడదు అని చెప్తున్నారు. షడ్గ్రహ కూటమి అనాలి మాత్రమే చెప్తున్నారు. అలాగే ఈ కూటమితో పాటు మరో రెండు కూటములు కూడా ఉన్నాయి. అవి కూడా ఈ ఏడాది చివరిలో వరకు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. అవి కూడా చతుర్గ్రహ కూటమి, అలాగే పంచగ్రహ కూటమి, ఈ రెండు ఉంటాయని చెప్తున్నారు. వీటి వల్ల ప్రపంచం మొత్తం మీద ఉండే పరిస్థితులకు సంబంధించి అయితే కనుక అపాయం కానీ ప్రమాదం కానీ ఉండొచ్చేమో కానీ సామాన్యులకు నేరుగా అంటే ముఖ్యంగా భారతదేశంలో అయితే ఆ ప్రభావం ఎక్కువగా ఉండదని చెప్తున్నారు. ముఖ్యంగా దేశ నాయకులు ఎవరైనా ఉంటే వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలి తప్పితే ఇతర ఏ విషయాల్లోనూ ప్రమాదాలు లేవని, ఏవైతే అంతర్జాలంలో అంటే ఇంటర్నెట్లో వచ్చేవి కానీ, లేకపోతే గూగుల్లో వచ్చేవి కానీ, లేకపోతే మిగతా వాటిల్లో ప్రసార మాధ్యమాల్లో ఏవైతే సోషల్ మీడియాలో కానీ వచ్చేవి కానీ అన్నింటినీ నమ్మొద్దని కూడా ఆయన సూచిస్తున్నారు. 1-2 సార్లు చెక్ చేసుకుని మాత్రమే ఆ సమాచారం నమ్మాలని కూడా ఆయన ఈ సందర్భంగా సూచిస్తున్నారు.